రాజకీయంలోనికి మీకు ఎప్పుడు రావాలనిపించింది?
రాజకీయం అనేది దాదాపుగా ఒక 40 సంవత్సరాల క్రితమే స్టార్ట్ అయింది.
ఓకే.
అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచే 79, 80లోనే అప్పుడు హరీశ్వర్ రెడ్డి సూర్యుని గుర్తుకు నిలబడ్డప్పుడు నేను 9 ఏళ్ళ వయసులో ఉన్నప్పుడు మేము ఆ గోడల మీద పెయింట్లు, అప్పుడు పెయింట్లు మాత్రమే రాసేది.
ఓకే. అవునవును, Wall writings.
అప్పటి నుంచే నేను రాజకీయంలో ఉన్నా.
అవును, దాదాపు మీరు 40 సంవత్సరాలు హరీశ్వర్ రెడ్డి కుటుంబంలో ఉన్నారు. మరి సడన్గా ఎందుకు మారాల్సి వచ్చింది?
కొన్ని పరిస్థితుల వల్ల, చిన్న చిన్న కారణాల వల్ల మేము పార్టీ మారాల్సి వచ్చింది.
అంతేనా? ఓకే. అవునమ్మా, 40 ఏండ్లు అక్కడ ఉన్న గుర్తింపు ఈ 1 ఇయర్లోనే వచ్చిందా ఇక్కడ? సరే, మండల్ లెవెల్లో ఒక పోస్ట్ అవకాశం ఇస్తే పోటీ చేసి గెలవాలనే ఒక ఆలోచన మీకుంది.
అవును.
కానీ మీకంటే ముందు సీనియర్స్ అయితే ఉంటారు కదా, ఉన్నప్పుడు మరి మీకు ఇస్తారని ఎట్లా అనుకుంటున్నారు?
ఉంటారు.
అంటే మేము చేసే పని మేము చేసాము.
జై భీమ్ జై బాపు సంవిధాన్ అనే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మీ మండలంలో కూడా జరుగుతూనే ఉన్నాయి కదా మీ అధ్యక్షుని ఆధ్వర్యంలో.
అవును. అవును.
మరి ఆ కార్యక్రమాలకు మీరు హాజరవుతున్నారా?
కొన్ని కారణాల వల్ల మేము హాజరు కాలేకపోతున్నాం.
ఓకే.
మేము ఊర్లో పార్టీ మారినప్పుడు కొంతమంది ఎద్దేవా చేసిండ్రు, కాంగ్రెస్ పార్టీకి ఏడా లీడ్ వస్తుంది, 500 ఓట్లు రాలేవంట చెప్పన్నారు.
ఓకే. అవును. ఓకే.
పార్టీ మారితే.
పార్టీ మారితే తిరిగి ఒకరొకరి ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళను కన్విన్స్ చేసి బీఆర్ఎస్ పార్టీ కంటే 150 ఓట్లు ఎక్కువ తీసుకొచ్చి చూపించినాం.
సార్, ఇప్పుడు మీరు రాంమోహన్ రెడ్డి సార్ పైన మీ అభిప్రాయం చెప్పండి.
నాకు తెలిసినంత వరకు అయితే నేను ఆయన వెనక తిరిగి ఎలక్షన్లో బాగా హార్డ్ వర్క్ చేసినాం. మృదు స్వభావి,
ఓకే.
చెప్పని తడివి అసలు ఒక సెకండ్ కూడా సెకండ్ థాట్ కూడా రాదు.
ఓకే.
ఇమ్మీడియట్లీ ఫోన్ చేసి మేమేదైతే ఆయన ముంగటకి తీసుకుపోయినామో ఏ సమస్య అయితే ఒక్క సెకండ్ కూడా ఆలోచన చేయడు, ఇమ్మీడియట్లీ ఫోన్ కొడుతూనే ఉంటాడు. దానికి సంబంధించిన అధికారులకు ఫోన్ కొట్టి పని అయిపోయి కొడతాడు.
ఓకే. ఓకే.